ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ఏమేమి కావాలో అవన్నీ కూడా ప్రజాస్వామ్యం ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం అమలవుతున్నాయని చెప్పి దానికి గర్వంగా ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆ యొక్క అమరవీరులు మహనీయుల్ని ఒకసారి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలని నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఈ ఎగిరే జెండా కేవలం ఈ యొక్క గాలి వల్ల ఎగరట్లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ ఎగిరే జెండా ఈ యొక్క భారతదేశ స్వాతంత్రం కోసం ఎంతో మంది ప్రాణాలు అర్పించినటువంటి ఊపిరితో ఈ జెండా ఎగురుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా.
గట్టిగా క్లాప్స్ పిల్లలు.
వాళ్ళందరి యొక్క మహానుభావులు త్యాగదనుల స్ఫూర్తిని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరికి కూడా దేశం మీద భక్తి పెరగాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. మన దేశం ప్రపంచ దేశాల్లో అగ్రదేశంగా ఉండాలని చెప్పి అందరూ కూడా తోడ్పాటు చేయాలని చెప్పి మనందరూ కూడా కోరుతున్నా. కాబట్టి మీకు అందరికీ ఒకటే తెలియజేస్తున్నా, అందరూ కూడా దేశాన్ని ప్రేమించాలి. అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, స్వాతంత్ర దినోత్సవం అంటే ఊరికే మనం జెండా ఎగరేసుకోవడం కాదు. గతంలో ఈ స్వాతంత్రం ఏ విధంగా వచ్చింది, ఎంతమంది స్వాతంత్రం కోసం బలయ్యారు అనేది కూడా ఒకసారి నెమరు వేసుకోవాల్సిన అవసరం కూడా మీ అందరికీ ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే చెప్పాల్సిన అవసరం మనకు ఉంది. ఏదో ఈ రోజు వచ్చేసి జెండా ఎగరేసి వెళ్ళిపోవడం కాదు. ఈ యొక్క భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, అభివృద్ధిలో మన భాగం ఎంత అనేది కూడా ఆలోచించాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. కొత్తగా పేదవాళ్ళని ఆదుకునేందుకు P4 పథకాన్ని ఈ యొక్క ముఖ్యమంత్రి గారు పెట్టారని చెప్పి నేను తెలియజేస్తున్నా. దానికి కూడా మా సబ్ కలెక్టర్ గారు ఎంతో మందితో మాట్లాడి అందరినీ కూడా భాగస్వామ్యం చేసే విధంగా ఈరోజు కృషి చేస్తున్నందుకు మా సబ్ కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను చెప్పొద్దో చెప్పకూడదు కానీ మా గూడూరులో పనిచేసిన సబ్ కలెక్టర్స్ ఈరోజు మంచి మంచి స్థాయిలో ఉండాలని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్నా. మా సారు కూడా ఆ స్థాయి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఎందుకంటే మంచి ఆఫీసర్, ఎక్కడ కూడా వివాదాలు లేకుండా గూడూరులో బాగా పనిచేసినటువంటి ఐఏఎస్ అధికారి మన సార్ అని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా భగవంతుడి దయ వల్ల మా సార్కి మంచి భవిష్యత్తు కలగాలని చెప్పి ఆయన్ని రిక్వెస్ట్ చేస్తూ మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మళ్ళీ మా సార్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఉదాహరణ ఒకటే మీకు చెప్పేది, ఈ గ్రౌండ్ గతంలో ఏ విధంగా ఉండింది, ఈరోజు ఏ విధంగా ఉంది మీరు చూశారు. ఒక పక్క చూడండి ఏ విధంగా గ్యాలరీ కట్టించాము, అలాగే లోపల జిమ్ ఒకటి కట్టించాం, జిమ్ పెట్టించాం, అలాగే ఓపెన్ జిమ్ అక్కడ పెట్టించాం. ఈ గోడ జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఈ గోడ కట్టించాం. ఎందువల్ల చెప్తున్నా అంటే ఈ సున్నం అంతా కూడా గతంలో ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు.
లోకల్గా మీ అందరి యొక్క దయ వల్ల, మీ అందరి సహాయంతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను నా గూడూరికి ఏం చేయాలంటే ముందు గ్రౌండ్ బాగు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాలు చేశానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా బాధ్యత. గూడూరులో పుట్టి మీ అందరి దయ వల్ల ఒకసారి మున్సిపల్ చైర్మన్గా, 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు మీకు మీరందరూ కూడా. కాబట్టి మీ రుణం ఎంత చేసినా తీర్చుకోలేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీ అందరి యొక్క పూర్తి సహాయ సహకారాలు ఈ యొక్క గూడూరు నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అధికారులకి, అనాధికారులకి, ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ పత్రికల వారికి, మీడియా మిత్రులు కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాయా. మీ కృషి ఎనలేదు. ఎందువల్లంటే ఎక్కడ కూడా ఏ నెల్లూరులో, తిరుపతిలో తప్ప, నెల్లూరులో తప్ప ఈ విధమైనటువంటి మీటింగ్ ఎక్కడ జరగదు. మన గూడూరులో జరుగుతుందంటే పాత ఉన్నప్పటి నుంచి పాత ఎమ్మెల్యేలు, పాత సబ్ కలెక్టర్స్ ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క ఆనవాయితీని తప్పకుండా ఇది కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తూ ఉన్నాం. ఇది కంటిన్యూ, ఎవరు ఏ అధికారి వచ్చినా కంటిన్యూ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.